Hi friends, welcome back to my channel Dhana stories. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఫాలో చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. ఈరోజు స్టోరీలోకి వెళ్ళిపోదాం. భార్య ఆవేదన ముగింపు. ఓసి పని మనిషికే ఎంత బిల్డప్పా, ఇంకా నయం ఇంట్లోకి పిలిచి సోఫాలో కూర్చోమనలేదు. ఉండు, మా సుజాతను పిలుస్తాను, మీరు మీరు మాట్లాడుకోండి, ఎందుకొచ్చిన గొడవ అన్నాడు. వచ్చిన ఆవిడను చూస్తే నాకు అనుమానంగా ఉంది సుజాత అని చెవిలో చిన్నగా చెప్పాడు సురేష్. సుజాత వస్తూనే ఎగాదిగా చూసింది ఆమెను. అబ్బో, పని మనుషులు ఇలా కూడా ఉంటారా ఆశ్చర్యంగా చూస్తూ. మా సునీత వాళ్ళింట్లో చేస్తున్నావా నువ్వు అని అడిగింది ఏదో ఒకటి మాట్లాడాలి అన్నట్టు. అవును, 5 ఏండ్ల నుండి వాళ్ళింట్లోనే చేస్తున్నాను. నా గురించి అంతా చెప్పమన్నాను, చెప్పిందా సునీత అని అడిగింది. ఆహా, ఏం చెప్పలేదు ఆమె దుడుకుతనం మాటలకు తడబడుతూ అంది. ఇదిగో నేను పొద్దున్నే 5 గంటలకు వస్తాను పనికి. నేను వచ్చేసరికి మీ ఇంట్లో వాళ్ళందరివి స్నానం అయిపోవాలి. బట్టలన్నీ వాషింగ్ మిషన్లో వేసి గిన్నెలు కడుగుతాను. గిన్నెలు ప్లేట్లు ఎంగిలి లేకుండా ఉండాలి. నీళ్లు పోసి నానపెట్టండి, ఎండిపోతాయి గిన్నెలన్నీ. నేను ఇంటికి వెళ్ళేటప్పుడు టీ ఇవ్వాలి. 6 గంటలకల్లా నేను వెళ్ళిపోతాను. ఇంకా నెల జీతం వచ్చి సునీత ఇంట్లో 4000 ఇస్తున్నారు. సునీత పంపింది కనుక మీరు కూడా అంతే ఇవ్వండి. బయట వాళ్ళకైతే 5000కు తక్కువ లేదు. రూల్స్ రెగ్యులేషన్స్ చెప్పినట్లు అన్నీ గబగబా చెప్పేసింది. నోరు తెరుచుకొని అలాగే వినసాగింది సుజాత. సురేష్ వచ్చి, ఏయ్ సుజాత, ఏమిటి ఆమెకు సమాధానం చెప్పకుండా అలానే నుంచుండిపోయావు? ఏదో ఒకటి చెప్పేసెయ్, వెళ్ళిపోతుంది సుజాతకు మాత్రమే వినపడేటట్లు అన్నాడు.
ఏంటండీ ఇది? ఎరక్కపోయినట్టు అడిగాను. పనివాళ్ళకోసం బుద్ధి వచ్చింది. ఇదిగో మా ఇంట్లో డబ్బులు కాసే చెట్లేమీ లేదు. మీరసలు పనిమనుషులా లేక పని మనిషిలా? ఏం చూసుకొని మీరు అంతింత డబ్బులడుగుతున్నారో నాకర్ధం కావడంలేదు. అసలు అంత డబ్బులు ఖర్చుచేసి మిమ్మల్ని పెట్టుకుంటే సగం పని మేమే చేసుకోవలసి వస్తుంది. మీరు రానప్పుడల్లా మీకు భయపడుతూ గిన్నెలు ఎక్కువ పడకుండా చూసుకోవాలి. మేము తిన్నా తినకున్నా మీకోసం టీ టిఫిను చేసి ఇవ్వాలి. మీరడిగినప్పుడల్లా చేబదులు డబ్బులు, చీరలు ఇస్తేనే మంచివాళ్ళ కింద లెక్క. లేదంటే ఆ ఇంటి ముచ్చట్లు ఈ ఇంటికి, ఈ ఇంటి ముచ్చట్లు ఆ ఇంటికి చేరవేయడమే మంచిది కాదు. గయ్యాళిది, పిసినారిది అని మీ ఇష్టం వచ్చిన బిరుదులు ఇస్తారు. ఒకప్పుడు ఎంత మంచిగా పనిచేసేవాళ్ళు. డబ్బే ముఖ్యం అనుకోకపోదురు. ఏది ఇస్తే అది తీసుకొని పోదురు. పనిచేయకున్నా ఊరకనేనన్నా వచ్చి అమ్మా నాకు కొంచెం బియ్యం పెట్టవా? లేకపోతే ఇంత అన్నం ఉంటే పెట్టమ్మా అనో అడిగేవాళ్ళు పెద్దవాళ్ళని. మర్యాదగా మాట్లాడేవాళ్ళు వాళ్ళు. ఇప్పుడేం లేదు. చక్కగా వచ్చి సోఫాలో కూర్చోమన్నా కూర్చుంటారు. అలా ఉన్నారు ఈ తరం పనిమనుషులు. నువ్వెళ్ళిరా నిన్ను భరించుకోవడం నావల్ల కానిపని. ముఖంమీదనే చెడమడా అనేసింది సుజాత. అబ్బో ఇంతోటి మనిషివని తెలిస్తే రాకనే పోదును. నువ్వెక్కడివో పాతకాలం మనిషిలాగున్నావు. పుణ్యానికి పనిచేస్తే చేయించుకునేలా ఉన్నావు. దొరకరును నీకు అలాంటి మనుషులు. చాల్చాల్లెవమ్మా. నీ దగ్గర పనిచేసేకంటే అడుక్కుతిన్నది నయం గట్టి గట్టిగా అరుస్తూ తను వెంటనే తెచ్చుకున్న స్కూటీమీద వెళ్ళిపోయింది. చూశారా? చూశారా? ఎన్ని మాటలందో? బొత్తిగా మర్యాద లేదు. పొగరుబోతు మనిషి. ఏవండీ నాకే పనివాళ్ళు వద్దండీ. చక్కగా నాకు నాకు నచ్చినట్లు నేనే చేసుకుంటాను. ఆ పనిమనిషికి ఇచ్చే డబ్బులేవో నేనే దాచుకుంటే పోలా? చీర కుచ్చిళ్ళు నడుములో దోపుకుంటూ వంటింట్లోకి వెళ్ళింది సుజాత.
పిచ్చి సుజాత! ఈ కాలంలో ఎవరు ఊరికినే చేస్తారనుకున్నావు? నీ పిచ్చి కాకపోతే డబ్బులిస్తేనే మర్యాదగా పనిచేస్తారు. అయినా ఒకరు చేస్తే మెచ్చే రకానివా? నీ పని నువ్వు చేసుకుంటేనే నీకు ఆనందం సుజాతను చూస్తూ నవ్వుకుంటూ అనుకున్నాడు సురేష్. దీన్ని బట్టి అర్థమైంది ఏంటి అంటే పని వాళ్ళతో పెట్టుకునే కంటే మన పని మనం చేసుకోవటమే బెటర్ అని. నా స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.